Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు గ్రామర్కి సంబంధించి eighth class eighth class third lesson శతక సౌరభంలోని సిక్స్త్ పద్యం దాని భావం చెప్పుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, మనం ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం సిక్స్త్ పద్యం కనుక చూసుకున్నట్లయితే, నిండు విస్తరాకు నిచ్చలంబుగా నుండు, ఏమి లేని విస్తరెగిరిపడును, వినయగు వివేకి విర్రవీగు జడుండు, మాచిరాజు మాట మణుల మూట. ఇక్కడ మనం దీని భావం కనుక చూసుకున్నట్లయితే, వడ్డించిన విస్తరి నిండుగా నిశ్చలంగా ఉంటుంది, వడ్డించని విస్తరాకు గాలికి ఎగిరిపోతుంది. అలాగే వివేకి వినయంతో ఒప్పారుతాడు, అవివేకి మిడిమిడి జ్ఞానంతో పతనం అవుతాడు. పెద్దల మాటలు మణుల మూటల్లాగా భావించి జీవించాలి. సిక్స్త్ పద్యం దీని యొక్క భావం చూసుకున్నట్లయితే, ఈ అన్నీ ఉన్న విస్తిరాకు ఎలా ఉంటుంది? మనం ఒక విస్తిరాకు వేసి అన్నం వడ్డించేటప్పుడు విస్తిరాకు వేసిన తర్వాత దానిలో కూరలు అండ్ స్వీట్ ఏదైతే ఉందో అది, భోజనం అంటే అన్నం, ఇవన్నీ పెట్టిన తర్వాత అది ఇంకా ఎగిరిపోవటానికి ఛాన్స్ ఉండదు. అదే ఏమీ పెట్టకుండా ఊరికే అక్కడ విసిరాకు పెట్టామనుకోండి, గాలికి ఎగిరిపోతుంది. అలాగే అన్నీ ఉన్న అంటే బాగా సంపద ఇవన్నీ ఉన్నా కానీ తెలివి, వివేకి ఇలా ఉంటాడు. తను ఏమీ కూడా పైకి గొప్పగా చూపించుకోడు, తన యొక్క గొప్పతనాన్ని చూపించుకోడు, మౌనంగా ఉంటాడు. తన గొప్పతనం తన మౌనం ద్వారా తెలుస్తుందన్నమాట. అన్నీ ఉన్న విస్తరి ఎలాగైతే అణిగిమణిగి ఉంటుందో వివేకి కూడా తన తెలివితో ప్రవర్తిస్తాడనమాట. ఈ పద్యాన్ని మనకి చక్కగా వర్ణించిన కవి మాచిరాజు మాచిరాజు శివరామరాజు. ఇది మణుల మూట మణుల మూట శతకం నుంచి స్వీకరించడం జరిగింది. నెక్స్ట్ ఇంకొక పద్యంతో మనం రేపు చేసుకునే వీడియోలో కలుసుకుందాము. అది సెవెంత్ పద్యము. అంతవరకు బాయ్.